శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ప్రశ్నించకుండా నా విభూతిని తాకు బిడ్డ, ఎలాంటి శుభవార్త వింటావో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నన్ను దృఢంగా సంకల్పం చేసుకుని అంటిపెట్టుకుని ఉంటే నీ వెంటే ఉండేవాణ్ణమ్మా. నాపై నువ్వు నిశ్చలమైనటువంటి భక్తిని ఏర్పరచుకున్నంత వరకు నీకు నా సహాయం ఎప్పుడు కూడా లభించదు. అలాగే ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడని కూడా అనిపించదు. ఎందుకంటే నువ్వు నాపై ఉన్న నమ్మకాన్ని పెంచుకోవడం మానేస్తే నేను మాత్రం నీ చుట్టూ ఎందుకుంటానో చెప్పు. నువ్వు ఎప్పుడు దేన్ని అడిగినా కూడా దాన్ని ఇచ్చేటటువంటి శక్తి సామర్థ్యాలు నీ సాయికి నిండుగా ఉంటుంది. కానీ పుచ్చుకునే తాహతను చూసి వారు స్వీకరించగలిగినంత ఇస్తాను కాబట్టి నీకైనవి అంటే నాపైన అపనమ్మకాన్ని పెంచుకుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. రాత్రి వేళ ఆకాశంలో నీకు అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. సూర్యోదయమయ్యాక మరలా కనిపించకుండా పోతే అందువల్ల ఆకాశంలో నక్షత్రాలు ఏమైనా సరే ఏం చేస్తావా? మన మానవ అజ్ఞానంలో నువ్వు భగవంతుణ్ణి కనుక్కోలేకపోయినా సరే అందువల్ల భగవంతుడు లేనట్టునే బిడ్డ. నీకు సమస్యలు కష్టాలు నీ మీద పడ్డాయని ఆ భగవంతుడు లేడు అనుకుంటున్నావు, నీకు సహాయం అందివ్వలేదని అనుకుంటున్నావు. లేదంటే నీకు అవసరమైనప్పుడు కేవలం నీ బాబా గుర్తుకు వస్తే కేవలం బాబా నీకు ఒక ఆట వస్తువులా కనిపిస్తున్నాడా? నీకు కావాల్సిన వస్తే అంటే నీకు కావాల్సి వస్తే బాబా అంటావు, నా చెంతకి వస్తావు. అవసరం లేకుంటే కనీసం నీ అవసరం తీరకైనా సరే బాబా నాకు ఈ అవసరాన్ని తీర్చవా, నా కోరికలు నెరవేర్చవా, నాకు ఈ సమస్య నుంచి బయటపడవేయవా, కనీసం కృతజ్ఞతపూర్వకంగా గాని ధన్యవాదాలు కూడా తెలియచేయవు. చూడు బిడ్డా, నీ స్వార్థం నువ్వు చూసుకోవడం అంత మంచిది కాదమ్మా. నా పట్లనే కాదు, ఎవరి పట్లైనా సరే ఈ విధమైన ధోరణి అస్సలు పనికిరాదు. ఎప్పుడు కూడా సమభావంతో ఒకే విధమైన మనస్తత్వంతో ఉండాలి తప్ప నీకు వచ్చినటువంటి స్వార్థంతో ఎప్పుడు కూడా ఉండకూడదు. నీవు సహాయం అడిగినప్పుడు ఈ బాబా నీకోసం ఎన్నో చేశాడు కదా, ఎన్నో కోరికలు నెరవేర్చాడు కదా, అలాగే ఎన్నో గంటలు అంటే ఎన్నో ప్రమాదాల నుంచి కూడా బయట పడివేస్తాను. నీకు నీ కుటుంబానికి ఏ విధంగా సహాయం అందించాను ఒక్కసారి నువ్వు మర్చిపోతే మరలా ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. ఏదైనా కానీ నువ్వు మర్చిపోయినంత సులువుగా నీ సాయి తండ్రి మర్చిపోలేడు బిడ్డా. కేవలం నీ స్వార్థం, నీ కుటుంబం అంటే ఎవరి పట్ల కూడా కృతజ్ఞత తెలియకుండా ప్రవర్తిస్తున్నావు చూడు, ఆ ప్రవర్తన నాకు అస్సలు నచ్చడం లేదమ్మా. నీ ప్రవర్తన నువ్వు మార్చుకో. ఎందుకంటే మునుపటి రోజుల్లో నువ్వు నాకు ప్రియమైన భక్తులు కాబట్టి మరీ మరీ చెప్తున్నాను బిడ్డ. సంచిని ఏ వస్తువులు తెచ్చుకోవడానికైనా వాడుకోవచ్చు, కానీ ఎక్కువగా కూరగాయలు తెచ్చుకునేందుకు వాడడం వల్ల ఆ సంచికి కూరగాయల సంచి అని పేరొచ్చింది. అలా ప్రతి వ్యక్తిలో కూడా సకల గుణములు ఉంటాయమ్మా. ఎక్కువగా కొన్ని గుణములు ప్రకటన కావడం వల్ల ఫలానా వాడు అలాంటి గుణమున్నవాడని పేరు వస్తుంది. ప్రతి వ్యక్తులు కూడా ఋషి నుంచి నీచ జీవి వరకు ఉండే అన్ని గుణాలు ఉంటాయమ్మా. కాబట్టి బిడ్డ, కొందరు నీతో తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. నీ బంధువు క్షేమ సమాచారం గురించి ఎంతో ప్రేమ ఉన్నట్లుగా అడుగుతూ ఉంటారు. నీకు కావాల్సిన ఓదార్పుగా అనిపిస్తుంది. తియ్యటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తారు. నీ చేత పనులు చేయించుకుంటారు బిడ్డ. కానీ నీకు గాని వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు అంతే తియ్యటి మాటలతో తప్పించుకుంటారు. కానీ నిజాయితీపరుడు లేని ప్రేమ నటించలేడు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం కూడా చేయడు. తను సహాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా మాట్లాడలేడు. తనకు వీలైనంత సహాయం చేస్తాడు, లేదా మౌనంగా ఉండిపోతాడు తల్లి. కాబట్టి నీ జీవితంలో నిన్ను అవసరాలకు వాడుకున్నవారు ఎవరో, నిజాయితీగా ఉంటున్నవారు ఎవరో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకో బిడ్డా. అప్పుడే నీ జీవితం అనేది ఆనందమయం అవుతుంది. నీలోని ప్రతికూల గుణాలన్నింటినీ కూడా ఒక్కచోట చేర్చి ఏవి త్వరగా మార్చుకోగలవో, వేటికి ఎక్కువగా సమయం పడుతుందో ఆలోచించుకుని వాటికి అనుగుణంగా నీలో దాగి ఉన్న శక్తిని, పరిసరాల్లోని అనుకూలత అంశాలను, నీలో మంచి మార్పు కొరకు ఎదురు చూసే వారి సహాయ సహకారాలు తీసుకుని కలిసికట్టుగా చేసే ప్రయత్నం నీకు మేలు చేస్తుంది బిడ్డ. ఒక్క విషయం గుర్తుంచుకోమా, దేనివల్ల మీరు సంపాదించారో దానికి సంబంధించిన పాపము కానీ పుణ్యం కానీ నీ ఒక్క జీవుడి ఖాతాలోనే వేయబడతాయి. నా బిడ్డలు భార్య కూడా అనుభవించారు కదా సాయి, వాళ్ళకి వెయ్యవద్దా అంటే అలా ఏం వెయ్యరమ్మా. నీ బిడ్డలు కాబట్టి వాళ్ళు పుచ్చుకుంటున్నారు. నీ భార్య భర్త కాబట్టి అంటే నీ భార్య కాబట్టి అనుభవిస్తుంది. అంతేకాదు, నీ పాపం ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా విశేషమైనటువంటి పాపం చేసావనుకుందాము, ఫలితం ఏ రూపంలో వస్తుందంటే మహాపాతక స్వరూపానికి ఫలితం అనుభవించవలసి వస్తుంది. తన కన్నుల ముందు తన వారందరినీ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి తనొక్కడే మిగిలి తను చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో అతను కూడా వెళ్ళిపోవలసి వస్తుంది బిడ్డ.
నిన్ను విసిరేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే నీ విలువ పెంచుకునేందుకు ఒంటరితనమనే అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు. నిన్ను విమర్శించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పు బిడ్డా. ఎందుకంటే నీలో అభినందనల వల్ల వచ్చిన అహంకారం అణిచివేసినందుకు. నీకు ఎదురైన ప్రతి కష్టం నీ బంగారు మనసుకు మెరుగు పెట్టడానికని తెలుసుకో బిడ్డా. నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, గర్వాన్ని మళ్ళా నువ్వు నాకు పాత భక్తుడిగా అలాగే ఏమీ లేనప్పుడు నువ్వు ఏ విధంగా మంచి ప్రవర్తనతో మంచి విధంగా ఉన్నావో అదేవిధంగా నాతోని అలాగే నీ చుట్టూ ఉన్న వారితో కూడా ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా చాలా ఆనందంగా ఉండాలి బిడ్డా. నీ సాయి నీ నుంచి అదే కోరుకుంటున్నాడు. నువ్వు నేను చెప్పిన మాటలన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకుని తప్పకుండా నువ్వు ఏ శుభవార్త కోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో నీకు మంచి లాభం దక్కాలంటే మరలా మరొక్కసారి నువ్వు కృతజ్ఞత పూర్వకంగా ఉండాలి బిడ్డా. ప్రతి ఒక్కరి పట్ల స్వార్థంతో కాకుండా, గర్వంతో కాకుండా ప్రతి ఒక్కరిని కూడా మంచి అంటే చేరదీయాలన్నమాట మంచి మనసుతో. నీ సాయి ఎప్పుడు కూడా నీ నుంచి అదే కోరుకుంటున్నారమ్మా. నలుగురిలో మంచి విధంగా గౌరవం పొందాలని చూస్తున్నాను. కానీ నిన్ను నలుగురు హేళన చేసే విధంగా అతను ఎప్పుడు కూడా డబ్బు సంపాదించాడు కాబట్టి గర్వం ఎక్కువైపోయిందనే విధంగా చెడ్డ పేరును మాత్రం తీసుకువస్తే మాత్రం నీకు అదృష్టాన్నిచ్చి మాత్రం ఏ లాభం చెప్పు బిడ్డా. కాబట్టి ఇప్పుడు నీకు అదృష్టం ఇచ్చాననే గాని నువ్వు మాత్రం దాన్ని సవ్యంగా ఉపయోగించుకోవడం లేదు. ఒక్కసారి మళ్ళా గుర్తు చేశానంటే నీకు నువ్వుగా ఏం చేయాలనుకున్నా కూడా అది నీపైనే ఆధారపడి ఉంటుందమ్మా. సంతోషంగా ఆనందంగా కాలాన్ని గడుపు. లేదంటే స్వార్థం, అసూయ నీలో ఉంటే నీకు ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది కరువవుతుంది బిడ్డ. ఎప్పుడైతే ఆలోచించకుండా, ప్రశ్నించకుండా నా విభూతిని తాకావో నీకు అద్భుతమైనటువంటి శుభవార్త అందిస్తాను. కాబట్టి నీలో ఎలాంటి ఆలోచన, ఎలాంటి కోపం, అసూయ లేకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోమ్మా. అప్పుడే నేను అందించేటటువంటి శుభవార్త విని ఊహించినటువంటి ఆనందాన్ని నువ్వు పొందుతావు. ఈ శుభవార్త విని ఎగిరి గంతేస్తావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.